యుద్దానికి సిద్దం కావాలి మనము. ఏం బా, ఈ రోజే మంచి దినం ఏమే, రేపు నుంచి ప్రతి ఒక్కడు ఏమే దీక్ష చేయాల. ఈ రోజు విజయదశమి పండుగ కాబట్టి ఖచ్చితంగా మనం గెలుస్తామనే దీక్షతో రేపు నుంచి పనిచేసి ఎమ్మెల్యే మాట, ఇప్పుడు పోలీసు ఎవరి మాట వినాలప్పా? ఎస్పీ మాట వినాలా, ఎంఆర్ఓ ఎవరి మాట వినాలా, కలెక్టర్ మాట వినాలా? ఈ సామంతరాజు ఎవరు? ఎమ్మెల్యే మాట వినాలా. ఇంకా వాళ్ళ మాట ఏమంటారు అంటే ఎమ్మెల్యే కలెక్టర్కి వాల్యూ లేదు, ఏమి ఎస్పీకి వాల్యూ, అంతా ఈవిడ మాట వినేదే. ఏం చెప్పినా వాడు ఏమే వాడు లోపలికంటే అంతే. పోలీసులు అది కూడా ఆలోచించారు, ఏమంటే ఏమని కూడా ఆలోచించారు. ఓ లోపలికంటే లోపలికి, అది ఎద్దో ఏంటంటే గోడ కట్టేటట్టు ఉంటుంది. అంటే సమాజాన్ని అంతే ఏం లేపా, న్యాయం అన్యాయం లేదు. ఎమ్మెల్యే చెప్పినాడు చెయ్యంత. అది ఏం చేస్తారో ఏం ముందు వాడు భవిష్యత్తు ఏమో వాడు నాకు అర్థం కావడం లేదు. ఎందుకంటే అధికారుల నుంచి నేను కూడా ఫోన్లో మాట్లాడుతుంటాను. ఇప్పుడు ఇది పర్మనెంట్ కాదు, మీరే మీ ఎక్కడో ట్రాన్స్ఫర్ అయిపోతారు, ఉండేది మేము పర్మనెంట్గా. ముందు ఫ్యాక్షన్ ఎట్టుండే, ముందు 20 ఏళ్ళ కింద ఏముండప్ప, ఏమంతా బయలు భూమి ఉండే, శనిక్కాయలు వేస్తుంటే శనిక్కాయ పంట అయిపోయినాక పని పాట ఉండలేదు, అప్పుడు ఫ్యాక్షన్ నడుస్తుండే. ఇప్పుడు ఏడుంది, ప్రతి ఒక్కరికి నేను నీరావరి అయింది, బోర్లు వచ్చిండవి, తోటలు ఉండవి, పిల్లలు బాగా ఎడ్యుకేటెడ్ చదువుకుంటారు, జాబులు చేస్తున్నారు కాబట్టి ఫ్యాక్షన్ ఎవరికి ఇష్టం లేదు. ముందు ఎవరికైనా ఫ్యాక్షన్ గురించి ఆలోచించారు, ముందు ఏం లేదు. ఆ యొక్క రెడ్డి ఇంట్లో 20 మంది, ఈ రెడ్డి 20 మంది, 20 మంది కూర్చున్నారంటే ఆటలు ఆడుకుంటే సాయంకాలం అయితే ఏం కుట్రా అనుకుంటారు, ఏం కుట్రా అట్లా ఉండింది ముందు. ఇప్పుడు అవన్నీ జరిగేది పోయా నీ కోసం, నీ మాకు మీ మీద సంపాలే సాయలే, నీ మాట వినేది ఎవరి మాట వినేది, రెడ్డి మాట ఎవరి మాట వినే అవసరం లేదు. వింటారా? వింటారా? ఫ్యాక్షన్ కాలం లేకపోయింది కాబట్టి ఇప్పుడు ఫ్యాక్షన్ చేర్పిస్తున్నారు. ఎవరు ఇన్ని రోజులు ఫ్యాక్షన్ ఉండలేదు. ఇది ఎవరు మన యంగ్ లీడర్ ఉన్నారు కదా, ఎవరు లోకేష్ బాబు వచ్చిన తర్వాత రెడ్ బుక్ పెట్టేసి అనవసరంగా కెలుకుతున్నాడు. అది వాళ్ళ అందరి సమస్యలే. మేము కూడా చెప్పేది పోలీసులకి చెప్తా, అదే ఫోన్లో చెప్తుంటాను. ఇప్పుడు ప్రశాంత్ రాయదుర్గం ప్రశాంతంగా ఉంది, ఇక్కడ గలా డిస్టర్బ్ చేయడం అని చెప్తా ఉంటాను, మాట్లాడుతుంటాను ఫోన్లో. అంతా ఎప్పుడు కన్విన్స్ చేసి సరిచేస్తుంటాం. మీకేమంటే కొంతమంది నాయకులకి ఏంటంటే పెట్టుకుంటే ఏం మాట్లాడరావు, ఓ మాట్లాడు, మాట్లాడరావంట, మాట్లాడరంట, నోరు లేదంట. అది ఏమి ఎవరికైనా సమస్య అయిందా? చెప్పు, రాయదుర్గం సమస్య ఉంది వచ్చిందిపా, ఇక్కడ సమస్యలు ఉండవా? ఆడ విజయవాడ 350 మంది ఉంటారు అంతా మొత్తం లీడర్లు, స్టేట్ లీడర్లు. దాంట్లో లేచి చెప్పినాను కాదు అంతే. దాంట్లో మనం ఏమి ఇప్పుడు సోఫా ధైర్యంగా ఉంటాం, మనం కష్టపడతాం కాబట్టి, న్యాయంగా ఉన్నాం కాబట్టి ఎవరికి భయపడే క్వశ్చన్ ఉండదు. ఇంత సమస్య వచ్చినప్పుడు ఎదుర్కొంటాం. అనవసరంగా కెలికి మా వాడిని నాలుగు దెబ్బలు కొట్టించి మీకు లోపల ఇప్పిస్తే తిరగాలి, దీని చుట్టూ తిరగాలి, ఎవరికి స్టేషన్ చుట్టూ కోర్టు చుట్టూ తిరగాలి, బాగుంటుంది బా, కరెక్ట్ అదే.
కరెక్ట్ కాదు కదా. దానికోసమే రాయదుర్గం ప్రశాంతంగా ఉంది, మేము కూడా అంతే ప్రశాంతంగా ఉన్నాం. మీరందరూ కూడా కోఆపరేట్ చేస్తున్నారు కాబట్టి మనం అందరూ కూడా కలిసి పనిచేస్తామంట, ఇబ్బందులు లేకుండా పనిచేసుకోవటం. జనరల్గా ఏమవుతుందంటే ఎమ్మెల్యేగా ఓడిపోయిన తర్వాత అధికారం లేకుండా ఏమవుతుందంటే సంవత్సరం 2 సంవత్సరాలు ఊరిచ్చిపోతుంటారు. జనరల్గా ఎవరు రారు. నేను చూస్తాను కదా, ఇద్దరు లాస్ట్ టైం 2 ఎమ్మెల్యేలు చూసినాం. నేను కూడా ఫస్ట్ టైం ఓడిపోయినప్పుడు కూడా రాజకీయాలు వద్దనుకున్నాను అంతా. ఆ టైంలో కూడా ఇప్పుడు కూడా అంత మూడ్ లేకుండా కూడా మీ యొక్క అభిమానం చూసి అంతా మీ అభిమానం కోసమే రాజకీయాలు ఉంటున్నాను. దీంట్లో రెండో వర్డ్ అభిమానం కాబట్టి ఎట్లా చేసే కాబట్టి ఇంత మీ యొక్క ఎప్పుడు కూడా ఈ అభిమానం కంటిన్యూగా ఉండాలని నేను కోరుకుంటూ ఇప్పుడు మనం చేస్తున్నాం. రాయదుర్గంలో ఏమో కొంచెం అట్లా పెద్దగా ప్రాబ్లమ్స్ లేదు, వేరే దగ్గర చాలా ప్రాబ్లమ్స్ ఉంది. ఏమిటి మన కార్యకర్తల పైన దౌర్జన్యం కానీ అన్ని రకాలుగా బాధ పెట్టేది, మర్డర్లు చూస్తుంటాం, రేపులు చూస్తున్నాం, అన్ని రకాలు చూసినా వాళ్ళపైన యాక్షన్ లేదు ప్రభుత్వం. ఆయన లోకేష్ ఏమో రెడ్ బుక్ అని పెట్టి అంత పేర్లు రాసుకుని అందరినీ ఇబ్బంది నానా రకాలుగా ఇబ్బందులు పెడుతూ ఉంటే, ఇప్పుడు మనం రెడ్ బుక్ కాదు డిజిటల్ బుక్ అంటే మనం ఇప్పుడంతా కంప్యూటర్ కాలం కాబట్టి కంప్యూటర్ పరంగా డిజిటల్ బుక్ అంటే దాంట్లో ఏముంటుందంటే ప్రతి ఒక్కరు మన కార్యకర్త ఎవరికైనా అన్యాయం జరిగితే QR code ఉంటుంది, నంబరు దాంట్లో స్కాన్ చేస్తే డీటెయిల్ వస్తుంది. మీ నంబర్ పంపిస్తే అంతా రిపోర్ట్ నీకు ఎవరు ఏ నాయకుడి నుంచి నీకు అన్యాయం జరిగింది, ఆ టైంలో ఏ ఆఫీసర్, పోలీస్ ఆఫీసరా, ఎంఆర్ఓనా, ఎవరు అని పేరు, ఫలానా పేరు, ఇట్లా ఫలానా వ్యక్తి అని మీరంతా ఫీడ్ చేస్తే అదంతా విజయవాడ మన తాడేపల్లిలో అంతా ఫీడ్ అయిపోయి ఉంటుంది. మీరు ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఎవరు ఇన్ఛార్జ్ ఉంటారో వాళ్ళకి వస్తే రిపోర్ట్ వస్తుంది, మీ కార్యకర్తలకు ఇట్లా అన్యాయం జరిగింది, ఇట్లా అన్యాయం జరిగింది, అంతా తెలియదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఒకటే చెప్పినారు, ఒకసారి అయిన తర్వాత ఏమైనా జరిగితే వాళ్ళు ఎక్కడైనా ఆఫీసర్ కానీ వాళ్ళ నాయకుడు కానీ ఎవరే కానీ ఎక్కడున్నా తీసుకుని వచ్చి మన ఈ మాదిరిగా కొట్టేది తిట్టేది లేదు, చట్టపరంగా ఎంత చట్టపరంగా చేస్తామని చెప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే కాబట్టి మనమందరూ ఎవరు కూడా భయపడవలసిన అవసరం లేదు. కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి, మీకు అండగా నేను తప్పకుండా ఉంటాను. అదేవిధంగా ఇంకోటి ఏమంటే నిన్న హైదరాబాద్ విజయవాడలో మీటింగ్ జరిగింది ఏమంటే ఇప్పుడు గ్రామ స్థాయి కమిటీలు వేయాలని. మనము గ్రామ స్థాయి కమిటీలు అంటే ప్రజాస్వామ్యం ఏమనేది కరెక్ట్గా చెప్పాలి. ఆయన ఏం చెప్తా అంటే ఫస్ట్ విలేజ్, విలేజ్ నుంచి మండలం, విలేజ్లు చెప్పింది నా మండల నాయకుడు నెలల, మండల నాయకుడు చెప్పింది ఈడ మేము నెల, మా మాట పైన పోతుంది. అంటే ఇంతమంది ఉంటారు. దాదాపు ఒక నియోజకవర్గానికి 8,000 మందితో ఒక టీము, 8,000 మంది ప్రతి గ్రామానికి కూడా 7 మంది, అంటే మెయిన్ ఎస్సీ సెల్లు, బీసీ సెల్లు, అంటే మైనారిటీ, అట్లా కొన్ని ఎక్కడ కులాన్ని బట్టి దాన్ని బట్టి అది ఏమంటే యూత్ అన్ని 7 సెక్షన్లు ఉంటుంది. దాన్ని నాకు రిపోర్ట్ నాకు ఇచ్చినారు. దాని ప్రకారం కంప్లీట్ చేసి 7 మంది ఉంటారు. వాళ్ళ కింద తిరిగి వాళ్ళకు ఒక కమిటీ చేస్తే అన్ని ఊర్లు ప్రతి ఊర్లోనూ కూడా 50-60 మంది కమిటీ ఉంటారు కాబట్టి మండలంలోన 19-20 ఊర్లు ఉంటారు కాబట్టి ఒకసారి అనుకుంటే 1000-1600 మంది పిలిస్తే వచ్చేటువంటి ప్రోగ్రాం ఉంటుంది. కాబట్టి ఈ ప్రోగ్రాం చాలా మంచిది. ఎందుకంటే విలేజ్ లెవెల్ నుంచి విలేజ్ మాట అందరూ ఇప్పుడు ఏమంటారంటే కొంతమందికి ప్రాబ్లం ఏంటంటే వేరే వాళ్ళు పెద్ద స్థలం మాకు ఏమన్నా అన్న క్వశ్చన్ వస్తూ ఉంటుంది. ఎంత మా ఊర్లో వచ్చి వేరే వాళ్ళు పెద్ద స్థలం, ఆ పెద్ద స్థలం లేదు మీ ఊర్లోనా మీరే పెద్ద స్థలం, మీరే పెద్దలు, ఏమే మీరు చెప్పింది మేము వినాలా. ఎమ్మెల్యే కానీ సీఎం జగన్ కానీ ఎవరి మాట వినాలా, ఊర్లో వాళ్ళు చెప్పిన మాట వినాలా, అట్లా ఎటువంటి అనుమానం లేదేమే. కాబట్టి గ్రామ స్థాయి నుంచి గ్రామ స్వరాజ్యం ఎప్పుడు చెప్పినారో మహాత్మా గాంధీ గారు, అది గ్రామ స్వరాజ్యం నుంచి ఇక్కడ దేవుని నుంచి స్టార్ట్ అవుతుంది. దానికోసం ఇప్పుడు ఎంతమంది మెంబర్లు వచ్చినారు. నేను ఎప్పుడన్నా కానీ నేను సొంతంగా వేసినానా? ఎవరన్నా చెప్పినాను మీకు? కానీ మండల కన్వీనర్ నేను చేసినానా? ఎవరు చేసినారు? మీరే చేసినారు. ఏమి లీడర్లు ఏమి ఆ పోస్ట్ వచ్చినా ఆ మండలిని అడిగి ఏం పలానా వ్యక్తికి జిల్లా పోస్ట్ కావాలంటే అడిగితే ఆ మండలం చెప్పిన వాళ్ళ పేరు ఇచ్చినాం. ఎంత సొంతంగా నేను ఒక పేరు కూడా లేదు. కాబట్టి నేను ఎంత సేఫ్, నాకు టెన్షన్ లేదు. ఎందుకంటే ఏమన్నంటే మీరు ఏమంటారు, అయ్యా నువ్వు చేసింది పోపు అంటారు. ఏ చేసింది మీరు అయ్యా, ఎంత నిజమే కదా, మీరు చేసింది మీరు కాబట్టి మీ జవాబుదారి. పైకి ఎత్తాలని మీరే, దింపాలని మీరే. ఏమే మీరు కాలే వద్దా మీరే దింపండి, నేను నాతో రాకూడదు. వాళ్ళ వ్యక్తి పది పని చేయడు అని వద్దంటే మీరు దింపచ్చు. ఎంత అంత రైట్స్ ఉంది మనకి, ఎంత పనిచేసేవాళ్ళు కాదు కదా. దానికోసమని అంత పనిచేసేవాళ్ళు మంచి. దానికి ఊరికి వచ్చినప్పుడు 7 మంది పేర్లు ఇస్తారు. పేర్లు వచ్చినప్పుడు ఎవరో పేర్లు కాకుండా కొంచెం చదువుకుండాలా, నా బంధువు గిందువు అని ఆలోచన చేయదండి. పని చేసాడా లేదా, మన కెపాసిటీ ఉందా లేదా చూసిస్తే మనకి ఈజీగా ఉంటుంది. ఎవరో ఒకరిని పోయి పేర్లు రాసిస్తే ముందు ఎట్లా జరుగుతుంది చెప్పు. నేను కాదు 12 ఏంట్లనా ఎప్పుడైనా కానీ ఎవరైనా కార్యకర్తలు ఇట్లా గౌరవం దొరికిందప్పా ఎవరైనా చెప్పండి. ఎప్పుడైనా కానీ ఒక మండల కన్వీనర్ కానీ జిల్లా ప్రతినిధి కానీ పేర్లు కూడా తెలిసే ఎవరనేది. నాకు కూడా నేను 5 ఏళ్ళు ఉన్నాను కదా, ఆ కమిటీలో ఏమో తెలియదు, వాళ్ళ పేర్లు కూడా తెలుసు. ఇప్పుడు ప్రతిదాని పేర్లు పేపర్లు వస్తుంది, పేర్లు వస్తుంది, అన్నీ వస్తుంది. ఏమైనా ప్రాబ్లం వచ్చినా ఏమి వచ్చినా మీకు కావాలని మీ చేత మీకు కంప్యూటర్ నాలెడ్జ్ అంటే మా ఆఫీస్లో రండి, కంప్యూటర్ ఆపరేటర్ పెడతాను, మీరంతా చెప్తే అంతా ఫిట్ చేసి పంపిస్తాం. ఎక్కడికే? విజయవాడకి. మీకు మీ ఊళ్ళోనా మీకు తెలిసి ఉంటే చేయండి, కాకపోతే మన ఆఫీస్కి వస్తే మన ఆఫీస్లోనా మీరంతా డేటా ఇచ్చి పంపిస్తాం. కంప్యూటర్ మనం అందరూ ఒకటే. ఏమో మనము ఫస్ట్ అవకాశం, మంచి అవకాశం ఉంది. జగన్మోహన్ రెడ్డి కూడా ముందు మాదిరిగా కార్యకర్తల్ని నెగ్లెక్ట్ చేసిందే వాస్తవం, ఆయన చెప్పిన వాస్తవం చేసిందే వాస్తవమే. అది మనంతా వాలంటీర్ నమ్మితే వాలంటీర్ చేసుకుపోతాం తీసుకుంటాం. కాబట్టి ఇప్పుడు చూడండి, టీడీపీ వాళ్ళు ఎట్లా చేస్తున్నారంటే ఆ స్మార్ట్ కార్డు కూడా వాళ్ళే ఇస్తున్నారు. లీడర్లు ఎంత smart card, ration card, smart card కూడా వాళ్ళే ఇస్తున్నారు. అదే వాళ్ళపై ఇంటింటి ఇస్తున్నారంట. అది జరుగుతుంది కాబట్టి వాళ్ళేమో జేబు నుంచి ఇచ్చినట్లా ఇస్తున్నారు. ఏమే చేస్తున్నారు కాబట్టి అప్పుడు అది కూడా ఏమే దానికి ముందు ఇట్లా అవన్నీ జరుపుకోకుండా అబ్బా వాలంటీర్ అంతా సిస్టమ్ ఉంటుంది, అది వేరే ఉంటుంది. కానీ మంది నాయకుల పని జరుగుతూ ఉంది జనంలో. నిన్న పక్కన ఎవరో నరసరావుపేట ఎమ్మెల్యే కలిసి ఉంటే పక్కన కూర్చుండే, మనము చట్టబద్ధంగా పోతామంట, ఏమే కాదు, మనము చట్టబద్ధంగా పోతామంట, ఎవరు మనకి ఎవరు అన్యాయం అన్యాయం చేస్తామంట, కమిటీలు వేస్తామంట. కమిటీలు వేసి ప్రతి ఒక్క కార్డు ఉంటుంది, ఐడెంటిఫికేషన్ ఉంటుంది, ఆ ఇన్సూరెన్స్ ఉంటుంది, అన్ని రకాలుగా ఫెసిలిటీస్ ఇస్తారంట. మనము అంతా అడిగి ఇన్సూరెన్స్ కావాలని ఇన్సూరెన్స్ కూడా ఇస్తామని చెప్పినారు. ఖచ్చితంగా ఇస్తారు, ఇన్సూరెన్స్ ఇస్తారు. దానికంటే ఎక్కువ ఇస్తామని చెప్పినారు. ఇన్సూరెన్స్ అడిగితే దానికంటే ఎక్కువ ఇస్తామని చెప్పినాడు జగన్ గారు. దానికంటే ఎక్కువ ఇస్తామని చెప్పి హామీ ఇచ్చినాడు కదా, ఖచ్చితంగా మంచి జరుగుతుంది. మనకందరూ కూడా, మనమందరం కూడా ఏం చేయాలా, ఇప్పుడంతా దెబ్బలు పడుతూ ఉండేవి, ఇబ్బందులు పడుతున్నాము. ఈ ఇబ్బంది పడితే ఏమవుతుంది మనకి? పిల్లి ఉంటుంది, పిల్లి లోపలికి రూమ్లోకి వేసి వేస్తే దానికి ఏం ప్రాణం కాపాడదు, ఏం చేస్తుంది? ఊరిని కేడ్చేదంట. చేస్తుందా? చేస్తుందా? మనం కూడా ఆ మాదిరి కావాలి. ఎంత మనలో కసి పెరగాల, ఏమన్నా ఎంత మనన కసి పెరగాల. కసి డబ్బులు పడకుంటే, ఇబ్బంది లేకుంటే మన మాట ఎవరు మనం ఊరుకుంటాం, మనం ఊరుకుంటుంటాం. ఆ ఇబ్బంది పడుతుంది కాబట్టి, ఇబ్బంది తెలుసు కాబట్టి, ఏమే మనకు కూడా తెలుస్తుంది కాబట్టి దానికోసం వడ్డీతో సహా తీర్చే జవాబారి నేను కూడా ఉంటున్నా. ఇబ్బంది పెట్టిన వాళ్ళకి వడ్డీతో సహా వాళ్ళు వసూలు చేస్తారు, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. న్యాయంగా పోతాం, అన్యాయం కాదు, న్యాయంగానే పోతాం. ఏమే వాళ్ళ చట్టపరంగా పోతాం. యుద్దానికి సిద్దం కావాలి మనము. ఏం బా, ఈరోజే మంచి దినం ఏమే, రేపు నుంచి ప్రతి ఒక్కడు ఏమే దీక్షలా. ఈరోజు విదేశ పండుగ కాబట్టి ఖచ్చితంగా మనం గెలుస్తామని దీక్షతో రేపు నుంచి పనిచేసి అయిపోయింది. అందరికీ నమస్కారాలు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.